Hi friends, welcome back to my YouTube channel MyVillageMaaVlogs. Friends, ఈ రోజు అయితే నేను ఈ వీడియోలో నా దగ్గర మొత్తము ఎన్ని కోళ్ళు ఉన్నాయి అంటే అందులో ఎన్ని పుంజులు ఉన్నాయి, అదేవిధంగా ఎన్ని పెట్టెలు ఉన్నాయి, అవి వాటికి ఎంత వయసు ఉంది అనే విషయాన్ని అయితే క్లియర్గా చెప్తున్నాను. అదేవిధంగా అయితే అవి ఏ జాతికి సంబంధించినవి అనే విషయాన్ని కూడా అయితే క్లియర్గా అయితే చెప్తాను. అదేవిధంగా వాటిని ఎలా పెంచుతున్నాను అంటే వాటి ఆరోగ్య దృష్ట్యా ఎలా చూస్తున్నాను, వాటి దానా దృష్ట్యా ఎలా చేస్తున్నాను అనే విషయాలు అయితే క్లియర్గా అయితే చెప్తాను. ఫ్రెండ్స్, నా దగ్గర ఉన్న మొత్తం కోళ్ళు కూడా ప్యూర్ bhimavaram జాతికి సంబంధించినవి. అందులో అంటే నేను మీకు ఆల్రెడీ చాలా వీడియోలో అయితే చెప్పాను, చిన్న chicks అయితే తెచ్చేసుకుని నేను మొత్తం పెంచాను ఇక్కడ. అంటే 1 మంత్ చిక్కప్పుడు తీసుకుని వచ్చేసి పెంచాను. ఇప్పుడు వీటికి ఎగ్జాక్ట్గా ఏజ్ వచ్చేసి 9 నుంచి 10 నెలలు అయితే ఉంటాయి. సో ఇక్కడ ఉన్న పుంజులకు పెట్టెలు కూడా అన్ని కూడా సేమ్ ఏజ్వే, అంటే 9 నెలల నుంచి 10 నెలల మధ్యలో ఉండే పుంజులు పెట్టెలు ఉన్నాయి. బట్ చాలా మంది అయితే మన దగ్గర అడుగుతున్నారు, అన్న ఎగ్స్ ఉన్నాయా, chicks వస్తున్నాయా, అదేవిధంగా ఎగ్స్ వస్తున్నాయా, ఉంటే సేల్ చేస్తారా అని చెప్పి అడుగుతున్నారు. బట్ ఇక్కడ ప్రాబ్లం ఏంటంటే సేమ్ ఏజ్కి సంబంధించింది కాబట్టి ఈ పుంజులు అనేవి సరిగా క్రాస్ చేయలేకపోతున్నాయి. అందుకని చెప్పేసి నేను నా దగ్గర ఉన్న ఈ పుంజులను అయితే సేల్ చేయాలనుకుంటున్నాను. ఈ పుంజులలో వచ్చేసి ఒకటి అబ్రాస్ ఉంది, రిచ్ టైప్, రిచ్ స్టైల్. అదేవిధంగా సేతు కూడా అయితే ఉంది, ఒకటి రసంగి కూడా ఉంది. రసంగిని అయితే అది మీ ఇష్టం అండి, కొనాలనుకుంటే ఎవరన్నా నాకు కాల్ చేయండి. సేతువును కూడా అయితే సేల్కి అయితే పెడుతున్నాను. కావాలనుకున్న వాళ్ళు నాకైతే కాల్ చేస్తే నేను వాళ్ళకైతే రేట్ అయితే చెప్పడం జరుగుతుంది. ఈ వీడియోలో అయితే చెప్పడం లేదు, చాలా రీజనబుల్ ప్రైస్కి అయితే ఇవ్వాలనుకుంటున్నానండి. ఈ నా దగ్గర ఉన్న 3 పుంజులు వచ్చేసి అబ్రాస్ అండి, రిచ్ స్టైల్ ఉంది కదా, అది వచ్చేసి తొక్కుతుందండి. అంటే అదైతే క్రాస్ అయితే చేస్తుంది, పెట్టెలను అయితే తొక్కుతుంది. సో వాటి ద్వారా అయితే ఎగ్స్ కూడా వస్తున్నాయి. ఈ ఎగ్స్ ఇస్తామనుకుంటే కొంతమంది ఎగ్స్ అడుగుతున్నారు, ఇస్తామనుకుంటే అంటే ఫస్ట్ టైం కదండి ఎగ్స్ వచ్చేది. ఒకవేళ మీకు ఇస్తే అందులో ఫెయిల్యూర్ ఒకవేళ అంటే ఆ ఎగ్స్ ఫస్ట్ టైం వస్తున్నాయి కాబట్టి ఒకవేళ ఫెయిల్ అయితే మీరు బాధపడతారు. అదేవిధంగా ఇచ్చినందుకు నాకు కూడా బ్యాడ్ నేమ్ అయితే ఉంటుంది కదండి, అంటే సరైన ఎగ్స్ ఇవ్వలేదు అని చెప్పేసి. అందుకని మొదటగా వచ్చిన ఈ ఎగ్స్ అన్ని కూడా నేనైతే హ్యాచింగ్ అంటే పొదిగించాలనుకున్నాను అండి. సో అందుకైతే ఎగ్స్ అయితే ఫస్ట్ టైం నేను ఎవరికైతే వదలుచుకోలేదండి, ఎందుకంటే అది నాకు బాగుండదు, మీకు బాగుండదు. సో సెకండ్ టైం వచ్చిన తర్వాత అంటే నేను వాటి సక్సెస్ రేట్ ఎలా ఉంది, ఎలా పిల్లలు వస్తున్నాయి అనే విషయం చూసిన తర్వాతనైతే మీకు ఎగ్స్ అయితే ఇస్తానండి. సో ఫైనల్గా అయితే ఈ అబ్రాస్ను అంటే అబ్రాస్ను అదేవిధంగా సేతువును రసంగను అయితే 3 కూడా నేను సేల్ చేయాలన్నానండి. మరి ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే నా నెంబర్ అయితే స్క్రీన్ పైన అయితే ఇస్తానండి. ఆ నెంబర్కి అయితే కాల్ చేసి మీరు వాటి ధరల విషయాలు కనుక్కొని అయితే తీసుకోవచ్చండి. మరి వీటి ఆరోగ్య దృష్ట్యా ప్రకారం చూస్తే మీకు తెలుసు నేను ఎటువంటి ఫీడ్ ఇస్తున్నాను. రాగులు, జొన్నలు, సద్దలు, అదేవిధంగా వడ్లు, వాటితో పాటు ఆకుకూరలు అయితే నేను రెగ్యులర్గా వీటికి దానాలో భాగంగా అయితే ఇస్తాను. సో ఇదండి. మరి సో ఎవరికైనా ఈ బర్డ్స్ అయితే కావాలనుకుంటే, అంటే పుంజు పిల్లలు మాత్రమే కావాలనుకుంటే నాకైతే కాల్ చేయండి. పెట్టెలు అయితే నేను ఇవ్వదలుచుకోలేదండి, ఎందుకంటే నేను కూడా మీలాగే ఈ ఎగ్స్ కానీ పిల్లలు కానీ అయితే సేల్ చేయాలనుకుంటున్నా కాబట్టి అవి నాకైతే చాలా ముఖ్యమండి. వీటితో పాటు నా దగ్గర అయితే సేతువ అండి, సేతు పిల్లలు అంటే ఈ మధ్యనే ఒక 5 మంత్స్ ఏజ్ ఉండేవైతే, 5 మంత్స్ వయసు ఉండేవైతే తెచ్చుకున్నాను ఒక 9 పిల్లలు. ఈ 9 పిల్లలు కూడా మనకు ఈ వీడియోలో మీకు చూపిస్తానండి. ఎక్కడెక్కడ అంటే ఎక్కడ తెచ్చుకున్నాను అనే విషయం కూడా చెప్తాను. నేను bhimavaram నుంచి అయితే తెచ్చుకున్నానండి. ఇవి కూడా అయితే ఇందులో రిచ్ టైప్ ఉన్నాయి, అదేవిధంగా మెత్తవాటము పిల్లలు కూడా అయితే ఉన్నాయి. అంటే ఇంకా కన్ఫర్మ్ చేయలేమండి మెత్తవాటమా రిచ్ వాటం అనేది. కొంచెం ఇంకా కొంచెం పెద్ద ఏజ్ అయితే కొంచెం బాడీ కూడా వాటికి షేప్ అనేది వస్తే మనం చెప్పగలమండి. సో ఫైనల్ గా మన దగ్గర అయితే అండి ఒక 10 అంటే 10 నెలల, 9 నుంచి 10 నెలల వయసు మధ్యలో ఉండే పెట్టెలు అయితే ఒక 9 ఉన్నాయండి. అదేవిధంగా 3 పుంజులు ఉన్నాయి. ఆ 3 పుంజులు కూడా అయితే మీకు సేల్కి అయితే పెడుతున్నాను. ఆ తర్వాత మనకు 5 నెలల నుంచి 5 నెలల వయసు ఉండే పట్టా పిల్లలు అంటే అందులో 6 వచ్చేసి ఫీమేల్ ఉన్నాయి, ఆ పెట్టెలు ఉన్నాయి. ఒక 3 వచ్చేసి మేల్ ఉన్నాయండి. ఇవన్నీ కూడా సేతువులేనండి. నాకు సేతువులు ఎందుకు తెచ్చుకున్నారంటే నాకు చాలా అంటే చాలా ఇష్టం అండి సేతువులు, అందుకని నేనైతే ఎక్కువ సేతువుల పైన కాన్సన్ట్రేట్ చేస్తా. సో ఇవైతే తెచ్చుకున్నాను. ఇవండి మన దగ్గర ఉండే కోళ్ళు అయితే. సో ఇదండి మరి. సో ఇలాంటి మరిన్ని మంచి వీడియోస్ కోసం అయితే నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా ఒక చిన్న లైక్ అయితే చేయండి. So thank you so much for watching this video.